గాజువాక హై స్కూల్ 1985, 1986 సంవత్సరాల్లో 10వ తరగతి కలిసి చదువుకున్న అప్పటి పూర్వ విద్యార్థులు అందరూ యారాడ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ పర్యాటక ప్రాంతంలో ఆదివారం ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థి 76వ వార్డు కార్పొరేటర్ గన్నం శ్రీనివాసరావు మాట్లాడుతూ తనతో కలిసి 1985, 86లో 10వ తరగతి చదువుకున్న స్నేహితులు అందరూ కలుసుకోవటం ఆనందంగా ఉందన్నారు. ఈ సమ్మేళనంలో పాత స్నేహితులందరూ ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుని ఆహ్లాదకరంగా గడపమన్నారు. అయితే తామంతా కూడా ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు అందరూ కష్టసుఖాలను తెలుసుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటున్నామన్నారు. ఈ అనంతరం పూర్వ విద్యార్థి మంగరాజు మాట్లాడుతూ మా అపూర్వ కలయిక ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మొదటి వారం లేదా రెండో ఆదివారం గత 8 సంవత్సరాలుగా ఈ ఆత్మీయ కలయిక జరుపుకుంటూ చిన్ననాటి జ్ఞాపకాలను, తీపి గుర్తులను జ్ఞాపకం చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉంటామని అన్నారు. అలాగే మేమందరం కూడా చదివే గాజువాక హై స్కూల్లో మా విద్యార్థులు అంతా కలిసి చదువుల తల్లి సరస్వతీదేవి ఏర్పాటు చేసి స్కూల్లో టేబుల్ ఫ్యాన్స్ ఇవ్వటం జరిగిందని వారు పేర్కొన్నారు.
ఇక్కడికి యారాడ బీచ్కి 50 మంది మా ఓల్డ్ స్టూడెంట్స్ రావడం జరిగింది. గాజువాక హై స్కూల్లో 85, 86 సంవత్సరం సంబంధించి మేము స్టూడెంట్స్ అందరం కూడా అప్పట్లో చదువుకున్న తర్వాత కొంత గ్యాప్ వచ్చిన తర్వాత మా కనకమహాలక్ష్మి గారు, అదేవిధంగా మా కొంతమంది మా ఫ్రెండ్స్ అందరూ కూడా మనమందరం ఎక్కడెక్కడ ఉన్నా మనకు తెలియట్లేదు, మనందరూ ప్రతి సంవత్సరం కలన్న ఆలోచనతో గత 8 సంవత్సరాల నుంచి అందరం కూడా ఒక అన్నదమ్ముల అక్క చెల్లిలాగా మన అందరం కలిసికట్టుగా ఉందామన్న ఆలోచనతో ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క ప్రాంతం ఎంచుకుని ఆ ప్రాంతం మా స్టూడెంట్స్ అందరూ కూడా రావడం జరుగుతుంది. అదే భాగంగా లాస్ట్ ఇయర్ ఒకసారి యారాడ రావడం జరిగింది. అది బిఫోర్ లాస్ట్ ఇయర్ ఆ కొండకర్ల ఆవకి వెళ్ళాం. ఈ సంవత్సరం మళ్ళీ యారాడ బీచ్కి వచ్చాం. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళాలని అందరం కూడా ఒక సోదర భావంతో మేము మర్చిపోకుండా మేము మాతో పాటు మా పిల్లలు కూడా మేము గుర్తుండేటట్టుగా మేమందరం కూడా ఒక యూనిట్గా చిన్న పిక్నిక్ టైప్ వేసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము అందరం కూడా మా జీవితం ఉన్నంత వరకు కూడా అందరం కూడా ప్రతి సంవత్సరం కూడా కలుసుకునేటట్టుగా మేమందరం కూడా అందరు దీంట్లో కొంతమంది అనివార్య కారణాల వల్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో బయటికి వెళ్ళి రాలేకపోవచ్చు, కొంతమంది ఎక్స్పైర్ అయిపోవచ్చు. ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం కలుసుకోవాలని మా దాంట్లో ఒక శంకరవన మాకు ఎప్పుడు కూడా మాతో పాటు చేదేడు ఉండడు. ఈ సంవత్సరం ఆయనకి హెల్త్ బాగా అతను రాలేదు. ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేస్తూ మనది అనే కార్యక్రమం మన అందరం కూడా అన్నదమ్ముల్లాగా మనం ముందుకెళ్ళాలి. రాబోయే రోజుల్లో మనకు అందరూ యూనిట్గా ఉంటే ఏదైనా మనం సాధించడానికి ముఖ్యంగా ఏంటంటే ఒక మన కాన్సెప్ట్గా పెట్టుకొని పేద పిల్లవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవ్రీ ఇయర్ మనం నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేసుకొని పిల్లలు పేదవారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన స్కాలర్షిప్ ఇవ్వడం కానీ, వాళ్ళకి బుక్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా మనం ఆర్థికంగా సాయం చేయగలిగితే, అదే కాకుండా మనలో ఎవరైనా మన స్టూడెంట్స్లో కూడా ఎవరైతే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళ పిల్లలు పెళ్లి చేసుకోవడం కానీ వాళ్ళ ఆర్థికంగా మనం కొంత ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి మేము అంత గతంలో కూడా జరిగింది. అది మేము కంటిన్యూ చేస్తాం. అందరం కూడా కలిసికట్టుగా ఉండి ముందుకెళ్తామని చెప్పేసి మీతో తెలియపరుస్తూ మా
మాది 85-86 సంవత్సరం గాజువాక హై స్కూల్ 10th batch. మేమందరం కూడా ప్రతి సంవత్సరం కూడా 8 సంవత్సరాలుగా అందరం కలిపి ఒక దగ్గర పిక్నిక్గా ఏర్పాటు చేసుకొని కలవడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మా దాంట్లో రాజకీయ నాయకులు ఉన్నారు, మాస్టర్స్ ఉన్నారు, అలాగే డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, అసలు యాక్చువల్గా సింగర్స్ ఉన్నారు, ఎందుకంటే డాన్సర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఎందుకంటే అలాగే మల్టీ టాలెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా స్టూడెంట్స్లో మా తాలూకు టీం అందరిలో కూడా ఉన్నారు. అలాగే లేడీస్ కూడా చాలామంది టీచర్స్లో కూడా ఉన్నారు. ఎందుకనంటే మేము హై స్కూల్లో చదువుకునేటప్పుడు మా అందరికి కూడా రకరకాల ఏరియాలు అయినా సరే అలాగే రకరకాల అటువంటి ప్రొఫెషన్లో ఈరోజు చాలామంది డెవలప్ అయి ఉన్నారు. మేమందరం కూడా ఒకే దగ్గర కలవడం అనేది మా అందరూ అదృష్టంగా భావిస్తున్నాం, పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకనంటే ప్రతి సంవత్సరం మాకందరికీ రీఛార్జ్, ఇది రీఛార్జ్ అనేది ఏంటంటే ఛార్జింగ్ ఎప్పుడైతే అయిపోద్దో మళ్ళీ మాకు ఫిబ్రవరిలో ఛార్జ్ అవుతుంటుంది. ఛార్జ్ అయినంటే మళ్ళీ సంవత్సరం వరకు అందరమీ కూడా ఈ మెమరీస్ని జాగ్రత్తగా గుర్తుంచుకొని మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఆ సంవత్సరం అని చెప్పేటువంటి పరిస్థితుల్లో మేము అందరం ఉన్నాం. కాబట్టి ఇలాగే మాలాగే చాలామంది ఫ్రెండ్స్ అందరూ కూడా తర్వాత సంవత్సరం కూడా గాజువాక హై స్కూల్లో కూడా కలవడం జరుగుతుంది. అలాగే మా బ్యాచ్ గుర్తుండిపోవాలనే ఉద్దేశంతో గాజువాక హై స్కూల్లో మా బ్యాచ్ తరపుని గతంలో గాజువాక హై స్కూల్లో సరస్వతి దేవి విగ్రహం కట్టించడం జరిగింది. అలాగే చైర్స్, ఫ్యాన్స్, ఇలాంటి ట్యూబ్ లైట్స్ అన్నీ కూడా గాజువాక హై స్కూల్లో మా బ్యాచ్ అందరం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా స్కూల్లో చదువుకున్నప్పుడు మేము ఆ స్కూల్కి ఏదో చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. అలాగే మా బ్యాచ్లో ఎవరికైనా ఇబ్బంది, బాధగా ఇబ్బంది అంటే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ లేదంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే మా అందరం కూడా అవకాశం ఉన్నంత వరకు చేయి వేసి వాళ్ళని కూడా నడిపించి తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా సభ్యులందరూ కూడా ప్రతి పేరు పేరున, ఎందుకంటే ఈ రోజు కార్యక్రమానికి రావడమే కాదు ప్రతి సంవత్సరం కూడా ఇదే మమ్మల్ని అందరినీ కూడా ముందుండి నడిపించాలని చెప్పి ప్రతి ఒక్క మిత్రుల్ని, స్నేహితుల్ని, స్నేహితురాలు అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
85-86 బ్యాచ్ మరి మా గర్ల్స్ అండ్ బాయ్స్ మరి మా ఫ్రెండ్స్ అందరికీ మరి ఒకసారి శుభాభివందనములు. మరి ఎంతో పట్టుదలతో మరి ఫస్ట్ నాకు శంకర్ కలిశాడు, మీ ఫ్రెండ్స్ అందరు కలవాలని అనుకున్నాం. ఎన్నో సంవత్సరం మేము మిస్ అయినా మరి గత 8 సంవత్సరాలు బట్టి మరి ఫ్రెండ్స్ అందరూ చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు. మరి ఇందులో ఎవరు పేరు చెప్పాల్సింది అందరూ చేస్తున్నారు. అంటే ముఖ్యంగా చాలా మంది నేను విసిగిస్తూ ఉంటాను ఫోన్లు చేసి, వాళ్ళు ఎంత బిజీ ఉన్నా గణ స్నేహితులు రోజుకు 9 సార్లు చేశాను నేనైతే. ఇంతకుముందు శంకరాలని కూడా అలాగే విసిగిచ్చేదాన్ని. ప్రతి ఒక్కరు కూడా ఎంత బిజీగా ఉన్నా నేను ఫోన్ చేయగానే మాత్రం లిఫ్ట్ చేస్తారు. మరి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరి ఈ సంవత్సరం అయితే మరి బాయ్స్కి 60 మందికి చేశాను, గర్ల్స్కి 30 మెంబర్స్కి చేశాను. మరి సక్సెస్ఫుల్గా 50-60 మెంబర్స్ అందరూ వస్తున్నారు. ఎవరైనా మరి చాలా మంది మరి ఒక సంవత్సరం 2 సంవత్సరం చేసి ఆపేసిన మేమైతే 8 సంవత్సరాలు. నేను ఇందాకైతే చెప్పాను, మేము బ్రతికినంత కాలము ఎవరున్నా ఎవరు లేకపోయినా ఇది ఇలాగ కొనసాగించాలని స్నేహితుల కోసం. మన కుటుంబాలు ఎలాగైనా జరుగుతూ ఉంటాయి కానీ ఇది ఒక స్నేహితుల ఆనందం కోసం మరి మనం జీవించాలి. ఎందుకంటే మనలో ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో జీవితాలు ఎన్నున్నా సరే స్నేహితుల దినోత్సవం అనేది, స్నేహితుల బంధం అనేది మరి మన ఎవరికి ఈరోజు కుటుంబాల బంధుత్వాలు ఎవరికి ప్రేమ లేకపోయినా స్నేహితుల ప్రేమ మాత్రం చాలా గొప్పది. మన నిత్యమైన స్నేహం. మరి ఆ స్నేహం కోసం మనం ఏదైనా చెయ్యాలని ఎంతెంతో దూరం నుంచి అందరూ వస్తున్నారు. ఆడపిల్లలు కానీ, మగపిల్లలు కానీ, పిల్లలు కానీ, వారి జాబులు కానీ, వారి బిజినెస్లు కానీ వదులుకొని మా కోసం మరి పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఉదయకాలం సాయంత్రం వరకు మనకు అన్ని అందిస్తున్నారు. వాళ్ళు డ్యూటీలు చేసుకుంటూ కూడా మాకు ఎంత హెల్ప్గా ఉంటున్నారు. ఇలాగే మరి అందరూ కొనసాగించాలని, అందరూ సహాయకరంగా ఉండాలని మరి ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నాకు కోట్ల వందనాలు.